మన కళ్యాణదుర్గంలో దీపావళి టపాసులు మొట్టమొదటిసారిగా కేజీల ప్రకారం అమ్ముతున్నారండి. ఆ షాపు మరేదో కాదండి, ప్రకాష్ క్రాకర్స్, షాప్ నంబర్ పదిహేడు. ప్రకాష్ క్రాకర్స్ నందు కేజీ పటాసులు ఏవైనా కొనవచ్చు. కేజీ పటాసులు కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. మా అడ్రస్ ప్రకాష్ క్రాకర్స్, షాప్ నంబర్ పదిహేడు, కరణం చిక్కప్ప కాలేజీ గ్రౌండ్, కళ్యాణదుర్గం. వందలాది వెరైటీ క్రాకర్స్, చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు, గ్రీన్ క్రాకర్స్ నుంచి పెద్ద షార్ట్స్ ఏవైనా కొనండి. కేవలం కేజీల ప్రకారం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. షరతులు వర్తిస్తాయి. నేడే విచ్చేయండి. తక్కువ ధరలో చాలా టపాసులు కొని ఈ దీపావళిని ఫుల్గా ఎంజాయ్ చేయండి. తూకాలలో టపాసులు కొనండి. కేవలం కేజీ ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే విచ్చేయండి. ప్రకాష్ క్రాకర్స్, షాప్ నంబర్ పదిహేడు, కరణం చిక్కప్ప కాలేజీ గ్రౌండ్, కళ్యాణదుర్గం. ప్రకాష్ క్రాకర్స్ నందు పటాసులు తూకాలలో కేజీ పటాసులు కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. షాప్ నంబర్ పదిహేడు, కర్ణం చిక్కప్ప కాలేజీ గ్రౌండ్, కళ్యాణదుర్గం.